V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
చూడండి, మీ గురించి ఇప్పటి వరకు ఎన్నెన్నో కళ్ళు కన్నాను, కానీ మిమ్మల్ని చూస్తే వేరే లోకంలో ఉన్నట్టు కనిపిస్తున్నారు.
నో, అన్యాయం. ఆ హత్య నేను చేయలేదు, ఆ హత్య నేను చేయలేదు, ఆ హత్య నేను చేయలేదు.
ఎలాగైనా సరే నేను అతన్ని విడిపించాలి.
ఓహో, చూడండి, ఈ పోలీస్ కాలనీలో మీ హరికథలు విన్నవారంతా మీ భక్తురాళ్ళు. మీకు ఎవరు సహాయం కావాలన్నా మేమందరం.
వాళ్ళెవరి సహాయం నాకు అక్కర్లేదు, నాకు నీ సహాయం కావాలి.
అమ్మ అమ్మ అమ్మ, నెమ్మది నెమ్మది, కాస్త ఓర్చుకో అమ్మ. అమ్మ కదా.
ఏమిటమ్మా పొద్దున్నే కదా పెళ్ళైందన్నాను, అప్పుడే కడిపేమిటి?
అదేంటయ్యా, దాని మొగుడు ఎవరనుకుంటున్నా? గొప్ప పైల్మాను.
ఎంత పహిల్వానైతే మాత్రం పొద్దున్న పెళ్లి చేసుకుని రాత్రి గర్భం అంటే రూల్స్ ఒప్పుకోమ్మా.
ఓ అదే సంగతి, నువ్వు పొరపాటు పడ్డావయ్యా. ఆ పిల్ల ఈ పిల్ల కమల పిల్లలు. అది మా చిన్నమ్మాయి, ఇంట్లోంచి లేచిపోయి ఎవరినో పెళ్లి చేసుకుని మీ అందరికీ చాక్లెట్లు పంచిపెట్టిందంట.
ఆహా,
ఇది మా పెద్ద అమ్మాయి, దీని మొగుడు పైల్మాను. అమ్మ అమ్మ అమ్మ, నువ్వు చూస్తే ఒంటో ఆయన కాస్త సాయం రమ్మనవయ్యా. పట్టుకోయా, పట్టుకో, జాగ్రత్త జాగ్రత్త పిల్ల, జాగ్రత్త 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 అయ్యా.
మెల్లిగా మెల్లిగా.
ఆ అది సంగతి.
అటు కమాన్, బయలుదేరు.
నువ్వా?
నేనే. ఆ రోజు కోర్టులో దొంగ సాక్ష్యం చెప్పి నిన్ను నేరస్తుని చేసింది నేనే. నువ్వు నా చెల్లెలు భర్తవని ఆలస్యంగా తెలిసింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. నువ్వు నిర్దోషివని, నీకు ఈ నేరానికి ఎలాంటి సంబంధం లేదని నేను నిరూపిస్తాను. అందుకే నేను విడిపించి తీసుకెళ్తాను. ప్లీజ్ నాతో రా.
ఆ రోజు కోర్టులో గుండెలు బాదుకుంటూ దొంగ ఏడుపులు ఏడుస్తూ నన్ను నేరస్తుని చేయడాన్ని వాడి నాటకం కంటే ఇదేం గొప్ప నాటకం కాదు. నీ కట్టుకథలు కట్టిపెట్టి వెళ్ళి నుంచి.
ప్లీజ్, నా తప్పు ఒప్పుకుంటున్నాను, అందుకే క్షమించమని అడుగుతున్నాను. ప్లీజ్ నాతో రా.
కసాయి వాడి వెనుక గొర్రెల నీ వెంట అనుసరించిన కంటే సంతోషంగా ఉరికమ్మ ఎక్కడానికే సిద్ధంగా ఉన్నాను. మర్యాదగా వెళ్ళి నుంచి.
ప్లీజ్ ఆవేశపడకు.
తలుపేసిందేమిటి? ఉందో బామ్మ తనుకుంటున్నారు. అమ్మో, నర్సు వస్తుంది పదా. ఏమండి ఏమండి, ఆ నేరస్తుడి గదిలో ఎవరెవరో ఉన్నారు, తలుపులు వేసొచ్చాను, తొందరగా రండి.
ఏమిటేమిటి?
ఆ నేరస్తుడి గదిలో ఎవరెవరో ఉన్నారు, తలుపులు వేసొచ్చాను, తొందరగా రండి.
అయ్యయ్యో,
ఈ గదండి, ఈ గది.
ఈ కదా తలుపులు తెరుచున్నాయి ఏంటి?
నేను తలుపులు వేసే వచ్చానండి. నేను వేసేస్తే తలుపులు తెరుచున్నాయండి.
తలుపులు తెరుచున్నాయంటే పారిపోయారన్నమాట. ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్స్ ఉండాలి. ఓహో, వాళ్ళు పారిపోతుంటే వీళ్ళు వెనకాల పడి ఉంటారు. రండి పట్టుకుందాం.
లేవండి లేవండి, వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మయ్య బతికే ఉన్నారండి.
కొట్టేసి పారిపోయి ఉంటారు. నా కొంప మీదకి వచ్చేసింది బాబు.
మీ కొంప మీదకి వచ్చిందా, నా కొంప మీదకి వచ్చిందా? ఏమండోయ్, మీ కొంప మీదకి వచ్చిందా, నా కొంప మీదకి వచ్చిందా?
నా శాంతి మీదకి వచ్చింది, నా శాంతి మీదకి వచ్చింది, నా శాంతి మీదకి వచ్చింది బాబు.
డాక్టర్ నమస్కారం అండి.
మీరు
అదేనండి, ఉదయం మీకు కనిపించిన కొత్త దంపతులం అండి, మా అత్తయ్య గారండి.
నమస్కారం.
నైట్ డ్యూటీ స్టాఫ్ కూడా చాక్లెట్ ఇద్దామని వచ్చామండి.
అందరికీ ఇచ్చారా?
హాయ్, Thanks అండి, thanks అండి.
సరే.
Good night sister.
Babu,
My God, ఇప్పుడు మనం చేసేది ఏం లేదు, బయటికి పదండి.
ఇప్పుడెలా? వేసిన ప్లాను చేసిన రిస్క్ అంతా వృధా అయిపోయింది కదా.
అతను నన్ను నమ్మకపోవడంతో వచ్చిన ప్రమాదం ఇది. నేను చెప్పింది నమ్మకుండా మనమేదో అపకారం చేసేవాళ్ళమని అతను తప్పించుకున్నాడు.
ఈసారి అతను మళ్ళీ పోలీసులకు దొరికితే అతనితో మాట్లాడే అవకాశం కూడా ఉండదేమో.
చేజేతులా నా చెల్లెలు చేసిన అపకారాన్ని సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ రాదేమో.
బావగారు, నిజంగానే మీరు అపకారం చేసే మనిషి అనుకున్నాను, కానీ సావిత్రి అన్నయ్యని ఇప్పుడు అర్థమైంది.
విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందుకు వెళ్ళిపోతాం పదండి.
ఆ కారు మంది కాదుగా అయ్యా.
ఓహో, మనకు అసలు కారు లేదు కదా.
పదండి పదండి.
సరే పదండి.
సార్, హాస్పిటల్లో మన కస్టడీలో ఉన్న రామారావు పారిపోయాడు సార్.
What? పారిపోయాడా? అదెలా జరిగింది?
రామారావుకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పిన రాజయ్య అతన్ని తప్పించేశాడని ఇన్స్పెక్టర్ లింగం గారు అంటున్నారు సార్.
రాజా, సాక్ష్యం చెప్పిన రాజా.
బాబు సోడా ఉంటాయి లేదండి. పది రూపాయల చిల్లర లేదా? అమ్మా నీ దగ్గర ఏమైనా ఉందా?
లేదండి.
రే అరో రే గురు,
ఏంట్రా
ఎక్కడ తెచ్చావురా? అలా చూడు.
బాగుందిరా,
ఏహే, సరిగ్గా చూడు. ఎవరో కాదురా, మన బాస్ చెల్లెలు సావిత్రిరా.
నన్ను ఎలాగైనా పట్టుకోవాలి.
ఎలాగైనా పట్టుకోవాలి.
ఎవరమ్మా నువ్వు?
అటు చూడండి, రౌడీలు వెంటపడుతున్నారు, నన్ను రక్షించండి.
రౌడీలా? భయపడకు, నువ్వెక్కడికి వెళ్ళాలో అక్కడే దింపుతాన్రా. పర్వాలేదు రామ్మా, రా. నువ్వెవరి తాలూకమ్మా?
మాది ఈ ఊరు కాదండి. మా ఆయన ఉద్యోగం కోసం ఈ ఊరు వస్తే ఆయన మీద ఎవరో దుర్మార్గులు కూనీ కేసు పెట్టి జైలుకి పంపించారండి.
కూనీ కేసా?
అవునండి, మా వారు ఈయనేనండి. చూడండి, ఆయన మొహం చూస్తే ఎవరికైనా అపకారం చేసే మనిషిలా కనిపిస్తున్నారా? ఎవరో దుర్మార్గులు కావాలని పన్నాగం పన్ని మా ఆయన్ని జైలుకి పంపించారండి. మా ఆయన ఇప్పుడు మీ పోలీసుల దగ్గరే ఉన్నారు కదండి, ఒక్కసారి ఆయన చూపించరు?
అలాగేనమ్మా.
మా అన్నయ్య ఈ ఊళ్ళోనే ఉద్యోగం చేస్తున్నాడండి, కానీ ఎక్కడ చేస్తున్నాడో తెలీదు. మా అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే మా ఆయన నిర్దోషం నిరూపించి వెంటనే విడిపించేస్తాడండి.
మీ అన్నయ్య పేరు రాజాయనా?
అవునండి, మీకెలా తెలుసు?
తెలుసు. మీ ఆయన్ని తప్పించాడని విన్నప్పుడే రాజాకి రామారావుకి ఏదో బంధుత్వం ఉందని ఊహించాను.
హాస్పిటల్లోంచి హంతకుడు తప్పించుకోవడానికి నీ అసమర్థతే కారణమని నిరూపణ అయింది. కాబట్టి నిన్ను ఎస్ఐ పోస్ట్ నుంచి కానిస్టేబుల్ పోస్టుకు రివర్ట్ చేయమని ఎస్పీ గారు ఆర్డర్స్ వేశారు.
అన్యాయం సార్, అక్రమం సార్. అమ్మాయి పెళ్లి చేయలేదు సార్ ఇంకాను. నిమ్మదోట అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్.
Shut up.
ఏమిటా శాల్యూట్ చేయడం? జవాన్ అన్నవాడు జెండాకు ఇలా తిన్నగా నిలబడి జబర్దస్తిగా శాల్యూట్ చేయాలి.
రివర్షన్ కదా, ఆ షాక్తో భోంచేయట్లేదు గోపాలం.
గోపాలమా, ముందు ఆ పిలుపు మార్చు. ఇప్పుడు నేను ఎవరిని? సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, నువ్వు ordinary constable. Understand?
Understand sir.
ఇవాళ టేబుల్ తుడిచావా?
మూడు సార్లు చూసేది సార్.
ఎందుకు తుడిచావు? నువ్వు కానిస్టేబుల్ వా, స్టేషన్ స్వీపర్వా? ఇక ముందెప్పుడు టేబుల్స్ తుడవకు. ఈవేళ నువ్వు చేయవలసిన డ్యూటీ ఏమిటో తెలుసా?
తెలుసు సార్.
ఏమిటి?
మీ ఇంటికి వెళ్ళడం, బట్టలు ఉతకడం, ఇస్త్రీ చేయడం, తర్వాత మార్కెట్కి వెళ్ళి బజార్ చేసుకురావటం.
నోర్మై, ఇలాంటి తప్పుడు పనులు నువ్వు చేసినట్టే నేను చేస్తాను అనుకున్నావా? నా సబార్డినేట్స్కి ఎప్పుడు ఇలాంటి వెధవ పనులు నేను చెప్పను.
అయితే మార్కెట్కి వెళ్ళి బీటికి ఏమంటారా సార్?
వచ్చే పోయే వాళ్ళని ఆపేసి లంచాలు గిల్లేద్దామనా? అసలు నువ్వు సబ్ ఇన్స్పెక్టర్ అయిన నాటి నుంచి లెఫ్ట్ రైట్లే మర్చిపోయావు. ఓసారి నీ రైట్ హ్యాండ్ చూపించు.
అది రైట్ హ్యాండా? చేయించు. మన స్టేషన్కి ఎదురుగా ఏముంది?
ఏడు ఎకరాల మైదానం ఉంది సార్.
ఆ మైదానంలోకి వెళ్ళి నువ్వు సాయంకాలం వరకు లెఫ్ట్ రైట్ కొట్టు.
ఎండలు మండిపోతున్నాయి సార్.
కూడా నన్ను గొడుగు పట్టు తిరగమంటావా? Do and die, go.
అసలు జరిగిందేమిటో మీరు చెప్పకపోతే నిజమైన హంతకుణ్ణి పట్టుకోవడం ఎలా? జరిగిందేమిటో మీరు చెప్పండి.
ఉద్యోగం కోసం కాళ్ళరిగేలా ఊరంతా తిరిగి విసిగిపోయి ఊరి చివర బ్రిడ్జ్ దగ్గర కూర్చున్నాను. అంతలో ఎవరో ఒక వ్యక్తి కారులో వచ్చి ఓ మూటలాంటి వస్తువు నీటిలో పారాయడం నేను దూరం నుంచి చూశాను. నాకు అనుమానం కలిగి అతను వెళ్ళగానే నదిలోకి దూకి ఆ మూటను బయటకు తీశాను. కొన ఊపిరితో ఉన్న ఆమెకు సపర్యలు చేశాను. కాస్త తెప్పరిల్లింది.
ఎవరు నువ్వు?
మిమ్మల్ని ఎవరో మూట కట్టి నీళ్లలో పడేశారు. అతను వెళ్ళాక మిమ్మల్ని బయటకు తీశాను.
మీరు నాకు ప్రాణదానం చేశారు, కృతజ్ఞతతో ఇస్తున్నాను. కాదనకుండా తీసుకోండి.
హత్యగావించబడ్డ చెంచల్ నీ గాజులు ఇవ్వడం ఏమిటి? నువ్వే ఆ గాజుల కోసం ఆమెను హత్య చేసి నదిలో పారేసావన్నారు. అంతవరకు నాకు తెలియనే తెలియదు ఆ చెంచల హత్య చేయబడిందని.
అంటే నువ్వు రక్షించిన తర్వాత ఆ చెంచల్ని మళ్ళీ ఎవరో హత్య చేసి నదిలో పారేస్తారన్నమాట.
ఇతను రక్షించిన సంగతి ఆ మూటకట్టి పడేసిన వ్యక్తికి తెలిసి అతనే మళ్ళీ చంపుండాలి.
అతనే చంపాడో లేక మరెవరైనా చంపారో తెలుసుకోవాలంటే మనం ఎస్ఐ లింగాన్ని కలుసుకోవాలి.
లింగమా? ఎందుకు?
ఈ కేసు ఇతని మీద బనాయించింది, నాతో తప్పుడు సాక్ష్యం చెప్పించింది ఆ లింగం గారే. కమాన్.
ఆ విషయం నాకు వదిలేండి. మా నాన్నకు పెద్ద గిరిగిరి తప్ప ఎలా వాయిస్తారో చూడండి. నాన్న నాన్న నాన్న, మరే కత్తితో పొడుచుకుంటే తొందరగా చచ్చిపోతారా? ఊరేసుకుంటే తొందరగా చచ్చిపోతారా? విషం మింగితే తొందరగా చచ్చిపోతారా?
ఉరేసుకుంటేనే తొందరగా చచ్చిపోతారు. కానీ ఇప్పుడు ఏమొచ్చింది?
అయితే నేను ఊరేసుకుని చచ్చిపోతాను.
అయ్యో అయ్యో అయ్యో, ఏమిటి? ఎందుకు?
ఎందుకా? నా కర్మ కాలి. ఊళ్ళో వాళ్ళంతా నిన్ను అడ్డమైన తిట్లు తిడతా ఉంటే ఆ తిట్లు వింటూ బ్రతికే కన్నా ఊరేసుకుని చచ్చిపోతాను.
ఇదిగో ఇదిగో ఇలా చూడు, దెబ్బలు తినకుండా దొంగతనం, తిట్లు పడకుండా పోలీస్ పని చేయలేదు చాలా కష్టం అమ్మా. అయినా ఏ గాడిద నిన్ను ఇప్పుడు తిట్టింది?
గాడిద కాదు, ఊళ్ళో వాళ్ళందరూ అనుకుంటున్నారు చెట్టంత ఉద్యోగం పీకి పారేసి పెట్టంత ఉద్యోగం ఇచ్చారని. నువ్వు కైడేకాలతో సావాసం చేయబట్టే మనకి కష్టాలు వచ్చాయి.
వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళమ్మా, వాళ్ళతోటి మనం కలిసి ఉన్నప్పుడు మనం బాగానే ఉన్నాం. మనకంటే పెద్దవాళ్ళ ప్రాపకం కోసం మనం ప్రయత్నించినప్పుడే ఇదిగో ఈ విధంగా అయిపోయింది మన బ్రతుకు.
ఎవరో పెద్దాళ్ళు?
అమ్మో చెప్పకూడదు.
నువ్వు చెప్పకపోతే నా
ఏమిటమ్మా అది? నా చేతికి పదివేలు ఇచ్చి ఎవడో ఒకరి మీద కేసు బనాయించమని చెప్పింది మా ఎస్పీ దొరగారే.
ఎస్పీ గారా? ఆశ్చర్యంగా ఉంది. మా బావ మీద అతను కక్ష కట్టాడబ్బా.
కక్ష లేదు, నా బొంద లేదు. అసలు ఆ శశిపడ కుర్రోడు ఎవరో ఎస్పీ గారికి ఇంతవరకు తెలియదు. చెంచల లేదాన్ని చంపింది ఎస్పీ గారు అల్లుడు. ఆయన్ని సేవ్ చేయడం కోసం ఒక అడ్రస్ లేని మనిషిని తీసుకురమ్మని అంటే చెంచుల తాలూకు గాజులమ్ముతున్న ఈ కుర్రోని పట్టుకు తీసుకొచ్చాం. కేసు ఈయన మీద బనాయించాం. మన ఇంట్లో అద్దుకుంటున్న మాయల బక్కీరు వీడు బావ బామూర్తుల సంగతి తెలియక ఈ కిరికిరి అన్ని జరిగినాయి.
ఎస్పీ అయితే మన చెల్లెమ్మ ఇప్పుడు ఆయన చేతుల్లో ఉంది.
నువ్వు మళ్ళీ ఏడుస్తున్నావా?
మా ఆయన చూపిస్తామన్నారు, ఇంతవరకు చూపించలేదు. మా అన్నయ్యని వెతికిస్తామన్నారు, ఇంతవరకు లేదు. నన్ను పంపించేయండి, వెళ్ళిపోతాను.
ఏడవకమ్మా, నీ కోరికలు తీర్చాలనే మా డిపార్ట్మెంట్ అంతా ఆ పని మీదే ఉన్నారు.
సర్లేండి, ఇప్పటికి లక్ష సార్లు అన్నారు ఆ మాట.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget.